సెక్రటరీ గారు కూడా ఉండాలా?
పద్దెనిమిది వేలు అంట పెట్టు.
పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు ఒక వంద, పద్దెనిమిది వేలు ఒక వంద, పద్దెనిమిది వేలు ఒక వంద, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు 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 వందల రూపాయలు, పద్దెనిమిది వేల మూడు వందలు, పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, పద్దెనిమిది వేల నాలుగు వందలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, పద్దెనిమిది వేల ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు ఒక్క వంద, ఒక్క వంద, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, పంతొమ్మిది వేల రెండు వందలు, రెండు వందలు,
కమిషన్ కొట్టిన వాళ్ళు కూడా బాగుంటుంది, వాళ్ళ కూడా ఉంది.
పంతొమ్మిది వేల రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, పంతొమ్మిది వేల రెండు వందలు అను కానీ రెండు వందలు, రెండు వందలు,
మీరు మొన్న మీరు ఎత్తరుగా.
ఇప్పుడు కొంటున్నారు, ఇప్పుడు ఎందుకు కొనరు?
పంతొమ్మిది వేల రెండు వందలు,
సీజన్లో ఎగబడి ఎగబడి జెండా పాటగానే ఎక్కువ కొంటారు.
అదే నేను అంటాను ఇప్పుడు, దానికోసమే అన్న నేను ఇప్పుడు.
పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు.
పాటలు మా వాళ్ళు కూడా కంటారు కానీ మీ బిల్లు మీద కంటారు.
కానీ అరిసి రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలకు వచ్చింది.
కానీ
లేదండి,
కనుక్కో, రైతులు కనుక్కో.
ఎనిమిది రూపాయలు రాసుకో.
వచ్చే నెల పెట్టామట.
పంతొమ్మిది వేల ఐదు వందలు పాట, పంతొమ్మిది వేల ఐదు వందలు.
ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు.
ఏడు రూపాయలు రాసుకోండి. ఒకసారి తగ్గి బాకండి, మళ్ళీ చికాకులు అయితే ఇవన్నీ.
ఇది ఆరు రూపాయలు రాసుకో, ఆరు రూపాయలు కొట్టేద్దాం.
లేదు లేదు, ఐదు రూపాయలు కొట్టేట ఎంతదో అయిపోయింది.
ఐదుగా
పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఎవరు రావట్లే జెండాకి?
ఒక గంట ఆగి చెప్పమని పా గిరిస్వామి.
వద్దు వద్దు, ఆగండి ఆగండి, వద్దు.
ఐదు వందల రూపాయలు,
ఉండు ఉండు అధ్యక్ష లక్ష్మణరావు.
ఎంతసేపు అని ఆగుతాం?
వేల ఐదు వందల రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.